ఆ రోజుల్లో ప్రపంచం చాలా మారిపోయింది. మనుషుల హృదయాల్లో ప్రేమ తగ్గిపోయింది. దేవుని మాట వినే మనుషులు అరుదయ్యారు. అలాంటి కాలంలో దేవుడు ఒక మనిషిని చూశాడు. అతని పేరు నోవాహు. నోవాహు నీతిమంతుడు, దేవుని మాట వినే వ్యక్తి. ఒకరోజు దేవుడు నోవాహుతో మాట్లాడాడు. రాబోయే ప్రమాదాన్ని అతనికి తెలియజేశాడు. ప్రపంచాన్ని వరద కప్పబోతుందని అర్థం కాకపోయినా దేవుని మాటను నమ్మాడు. అతను తన భార్యకి, తన కుమారులకు దేవుడు చెప్పిన విషయం అంతా వివరించాడు. వారు కూడా నోవాహుతో కలిసి నమ్మకం పెట్టుకున్నారు. ఇక్కడే అసలు టెస్ట్ మొదలైంది ఫ్రెండ్స్. వర్షం అంటే ఏంటో తెలియని కాలంలో నోవాహు ఓడ కట్టడం మొదలెట్టాడు. రోజు రోజుకు నౌక నిర్మాణం కొనసాగింది. చెట్టు చెక్కతో పెద్ద నౌక తయారవుతూ వచ్చింది. ప్రజలంతా నవ్వారు. కానీ నోవాహు ఒక్క మాట కూడా వెనక్కి తీసుకోలేదు. దేవుడు చెప్పాడంటే చాలు అని నమ్మకంతో ముందడుగేశాడు. సంవత్సరాలు గడిచాయి. ఓడ రెడీ అయింది. అప్పుడే దేవుడు అన్నాడు, ప్రతి జంతువులో నుంచి రెండు చొప్పున తీసుకురా అని దేవుడు చెప్పాడు. ఒకసారి ఊహించండి ఫ్రెండ్స్, ఇది మామూలు విషయం కాదు. సింహం, పులి, ఏనుగు, పక్షులు, పాము అన్నీ లైన్లో వచ్చాయి. ఇది చూసి ప్రజలకు భయం మొదలైంది. కానీ అప్పటికి కూడా వారు మారలేదు. చివరికి ఆ రోజు వచ్చింది. ఆకాశం నల్లబడింది. మెరుపులు, పిడుగులు, పెద్ద వర్షం మొదలైంది. ఒక్కరోజు కాదు, రెండు కాదు, నలభై రోజులు నలభై రాత్రులు. నీరు పెరిగింది. గ్రామాలు మునిగిపోయాయి. పర్వతాలు కూడా కనబడలేదు. కానీ ఆర్క్ మధ్యలో నోవాహు నిలబడి దేవుణ్ణి నమ్ముకున్నాడు. భయం చుట్టుముట్టినా విశ్వాసం మాత్రం కదలలేదు. చాలా రోజుల తర్వాత వర్షం ఆగింది. కానీ చుట్టూ ఇంకా నీరే. జలప్రవాహం కొనసాగుతుంది అని నోవాహు అనుకున్నాడు. అప్పుడు భూమి ఎండిపోయిందా లేదా అని ఎలా తెలుసుకోవాలి అని నోవాహు అనుకున్నాడు. అప్పుడే మొదట కాకిని పంపాడు. కాకి ఆకాశంలోకి ఎగిరింది. కానీ కాకి తిరిగి రాలేదు. కొన్ని రోజులు గడిచాయి. ఈసారి నోవాహు పావురాన్ని పంపాడు. పావురం తిరిగి వచ్చింది ఒక చిన్న ఒలివాకుతో. నోవాహు బయటికి వచ్చి దేవుణ్ణి ప్రార్థించాడు.
ఈ కథ మనకేం చెప్తుంది? దేవుని మాట వినే విశ్వాసం ఎంతటి కష్టాన్నైనా దాటిస్తుంది. నమ్మకం ఉంటే రక్షణ తప్పకుండా వస్తుంది. ఇప్పుడు ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన సందేశం ఏంటంటే, దేవుడు చెప్పిన మాటను నోవాహు పూర్తిగా నమ్మాడు. ప్రపంచం అతన్ని నవ్వినా, పరిస్థితులు అతనికి విరుద్ధంగా ఉన్నా నోవాహు విశ్వాసం తగ్గలేదు. నోవాహు నౌక ఒక కథ మాత్రమే కాదు, అది విశ్వాసానికి చిహ్నం. ఆ నౌకలో ఉన్నవారు రక్షించబడ్డారు, ఎందుకంటే వారు దేవుని మాట వినగలిగారు. ఈరోజు మన జీవితాల్లో కూడా చాలాసార్లు దేవుని మాట అర్థం కాకపోవచ్చు. ప్రపంచం మన నిర్ణయాలను ప్రశ్నించవచ్చు. కానీ దేవుని మీద నమ్మకం ఉంచితే సరైన సమయంలో ఆయన మార్గం చూపిస్తాడు. ధనస్సు మనకు గుర్తు చేస్తుంది, దేవుడు వాగ్దానాలు చేసే దేవుడు మాత్రమే కాదు, వాటిని నెరవేర్చే దేవుడు కూడా. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లోనైనా విశ్వాసాన్ని వదలకుండా దేవుని మాటను వింటూ ఆయన మీద ఆధారపడుతూ జీవిద్దాం. ఎందుకంటే విశ్వాసమే రక్షణకు మార్గం.